అండి. మేమైతే మజ్జిగ మిరగాయలు తెచ్చుకున్నామండి. ఇదిగోండి మజ్జిగ మిరగాయలు అయితే, ఇదిగోండి మజ్జిగ మిరగాయలు. ఇదిగోండి పెరుగు, పసుపు, సాల్టునండి. మజ్జిగ మిరగాయలు కావాల్సినవి అండి. ఇదిగోండి పెరుగు, పెరుగుతో సాల్ట్ అండి. ఇది కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఇదిగోండి.
పెరుగు అయితే బాగా కలపాలండి.
ఇదిగోండి మజ్జిగ మిరకాయలు కలిపానండి. ఇగో చూడండి, ఇగోండి చూడండి. ఇవి అయితే రేపు పొద్దున్న ఆరబెడతానండి. ఊరతాయండి మజ్జిగలో. ఊరిన తర్వాత రేపు పొద్దున్న తీసి ఆరబెడతాను. మజ్జిగలో మిరగాయలండి. ఇగో చూడండి, పొద్దున్న ఆరబెట్టానండి. ఈ మజ్జిగ ఉంది కదండి, మజ్జిగలో మళ్ళీ వేస్తున్నానండి ఈ మిరగాయలు ఆరబెట్టినవి. ఇదిగోండి, ఆ మజ్జిగ కొంచెం వచ్చేదాకా వేయాలండి ఇవి మిరగాయలు.
2 కేజీల మిరగాయలకి లీటర్ పాలు తెప్పించానండి. ఈరోజైతే తెల్ల రవ్వతో ఉప్మా చేస్తున్నానండి. పచ్చిమిరకాయలు, టమాటా, ఉల్లిపాయ, తాలింపు గింజలండి. ఇదిగోండి, మా పిల్లకైతే ఈరోజు కూర గట్ట ఏమి వండలేదండి నేను. టమాటా పచ్చడి చేశాను మొన్న. ఆ టమాటా పచ్చడి అయితే కొంచెం వేసి పెరిగేస్తున్నానండి. ఇదిగోండి తెల్ల రవ్వ ఇప్పుడే తెచ్చాడండి మా ఆయన. 10 రూపాయలు ఇది పెరుగు ప్యాకెట్. 10 రూపాయలదండి ఇది రవ్వ. మేము నలుగురు తినాలండి. ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్.
పాలు వేయించుకుంటున్నాడు చూడండి మా ఆయన. తాతయ్య గారు 10 రూపాయలు వేస్తాను అంటున్నాడండి పాలు. ఈరోజు పాలు లేవంట, 10 రూపాయలు వేస్తారంటండి మాకు. ఇదిగోండి.
వెళ్ళు వెళ్ళమ్మా, బేగెళ్ళు.